ఈరోజు చేస్తూ ఉన్నాం. chandrababu naidu గారు వచ్చి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రానికి ఏ విధంగా పెట్టుబడులు తేవాలి, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చెందించాలి, అమరావతి అభివృద్ధి ఏ విధంగా చేయాలి, అదేవిధంగా పోలవరాన్ని ఎలాగ నిర్మించాలని ఆయన ఆలోచన చేస్తూ ఉంటే ఆయన ఆలోచనలకి అదేవిధంగా ఆయనకి అన్ని అడుగడుగున అడ్డుపడాలని జగన్మోహన్ రెడ్డి కీచక ఏదైతే వృత్తి కానీ ప్రవృత్తి కానీ ఆయనకు ఉన్నది ఏంటంటే అన్నిటికీ అడ్డుపడటమే. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి ఈరోజు రాష్ట్రంలో అడ్డుపడటానికి ప్రయత్నం చేస్తూ ఉంటే బ్రాండ్ ఇమేజ్, జగన్మోహన్ రెడ్డికి ఉన్న బ్రాండ్ ఇమేజ్ ఏంటంటే పదహారు నెలలు జైలు, ముప్పై నాలుగు కేసులు, అదేవిధంగా ఏదైతే ఈడీ అటాచ్మెంట్కి సంబంధించి దాంతోపాటుగా చెల్లికి కూడా ఆస్తులు పంచకుండా కుటుంబ వ్యవహారాల్లో ఏ విధంగా చేస్తాడనేది మనం చూసాం. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి అవన్నీ జనాలు మర్చిపోవాలంటే ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి chandrababu naidu గారి మీద మచ్చ వేయాలి. ఆ మచ్చ వేయాలంటే ఏమీ లేవు. ఎందుకంటే రెండు వేల పే పేజీలు పైగా రెండు వేల నాలుగు వందల అరవై నాలుగు పేజీల్లో chandrababu naidu గారి అవినీతి ఉందని చెప్పే ప్రయత్నం చేసి అబాసు పాలయ్యటమే కాకుండా కమిటీలు వేసి, ఎందుకంటే వాళ్ళ నాన్న కాలంలో కూడా chandrababu naidu గారి మీద కేసులు వేశారు. అదే కాకుండా మన chandrababu naidu గారిని యాభై నాలుగు రోజులు జైల్లో పెట్టినటువంటి పరిస్థితుల్లో గవర్నర్ అనుమతి లేదు. ఎందుకంటే ఒక మాజీ ముఖ్యమంత్రిని ప్రాసిక్యూట్ చేయాలన్నా, ఒక మాజీ ముఖ్యమంత్రిని జైలు పంపాలన్నా కనీసమైనటువంటి మినిమం తీసుకోకుండా తనకు అధికారం ఉంది, ఏదైనా చేయగలనని జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ప్రయత్నం మనందరం చూసాం. ఆయన యాభై నాలుగు రోజులు జైల్లో ఉండి ఆయనకి యాభై నాలుగు రోజులు కొంచెం chandrababu naidu గారికి ఆరోగ్యపరంగా ఇబ్బంది అయినప్పటికీ ఆయన లోపల పెట్టి పెద్ద తప్పు చేయటం వల్ల ఈరోజు నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయనే విషయం జగన్మోహన్ రెడ్డి అర్థం చేసుకోవాలి. దాంతోపాటు ఆర్కేకి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ ఈ కోర్టులకు కానీ లేదంటే వీళ్ళకి కనీసం కోర్టు మెట్లు ఎక్కే అర్హత లేకుండా ఒక నేరస్తుడు ఇంకో నేరం గురించో లేకపోతే నేరం జరిగిందని అపోహలు కల్పించే విధంగా చేసేదాన్ని ఆ నేరస్తుడికి అసలు అవకాశం ఇవ్వకూడదు ఈ పాటికే. ఎందుకంటే లండన్ పోవడానికి కూడా ఈరోజు పర్మిషన్ పెట్టుకొని బతికేటటువంటి వ్యక్తి కోర్టుకు వెళ్ళి ఇతరుల మీద ఆరోపణలు ఎలా చేస్తాడనేది కూడా న్యాయస్థానాలు ఆలోచించి ఇలాంటి వ్యక్తి కోర్టు మెట్టు ఎక్కకుండా ఉండాలి. అతనే అవినీతి పరుడు, ఇంకోళ్ళ గురించి మాట్లాడే అవకాశం లేకుండా చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాంతోపాటుగా chandrababu naidu గారు ఈ రాష్ట్రంలో అభివృద్ధి ఏ విధంగా జరగాలని ఆయన ఆలోచన చేస్తూ ఉన్నారు. రేపు కూడా శ్రీ సిటీలో శంకుస్థాపన కార్యక్రమాలు చేయబోతా ఉన్నారు. అదేవిధంగా ఈ ఈ రాష్ట్రంలో యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడానికి chandrababu naidu గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్ర అభివృద్ధి, ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల్లో